మాతో మా పక్షముగా ఉన్నటువంటి వాడా, మా పక్షముగా పోరాడే దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీ ధారాళమైన కృపను మా పట్ల రానివ్వండి, సహాయం చేయండి, ఆశీర్వదించండి. మీ విలువైన శ్రేష్టమైన అమూల్యమైనటువంటి ధ్యానించాలని ఆశపడుతుంటుండగా మాలో ఒక్కొక్కరితో మీరు మాత్రము మాట్లాడమని వేడుకుంటూ యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభులు వారి ప్రశస్తమైనటువంటి పాదాలను సమీపించిన ప్రభు సమాజమైన మీ అందరికీ ఉదయకాల సమయంలో ప్రేమ వందనములు. అలాగే ఆన్లైన్లో కూడా దేవుని మాటలు వింటున్నటువంటి దైవ సమాజానికి ప్రభు పేరిట నిండు హృదయపూర్వక ప్రేమ వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రియ దైవజనాంగమా, నేటి వాక్య ధ్యానము నిమిత్తం మనం పౌలు గలతీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకోవడానికి కృపనిచ్చినటువంటి దేవుడు ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటుండగా మనతో మరొక్కసారి మాట్లాడి చేయునుగాక. ఆమేన్. ఆమేన్. ప్రియ దైవజనాంగమా, క్రైస్తవ్యం అనే దాని గురించి మనం ఆలోచన చేసినప్పుడు మనం ఎప్పుడు కూడా రెండు విషయాల్లో రెస్పాన్సిబిలిటీ కలిగినటువంటి వారుగా ఉంటాం. ఒకటి, how is our relationship with God, and next thing, how is our relationship with others. అంటే ఇరుగు పొరుగు వారు, మన కంటికి కనిపించేటువంటి వారు, మనం ఎవరితోటైతే సహవాసం చేస్తున్నామో వారితో మనకున్నటువంటి సత్సంబంధం ఎలా ఉంది అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. దానినే సాక్ష్య జీవితం అని కూడా అంటారు. ఏమంటే క్రైస్తవుడు ఎప్పుడు కూడా కాపాడుకోవాల్సింది ఏంటంటే తన రక్షణతో పాటు తన సాక్ష్యాన్ని కూడా కాపాడుకోవాలి. అయితే ఇప్పుడు నేను దేవుడితో సరైన సత్సంబంధాన్ని కలిగి ఉన్నాను అనడానికి రుజువు ఏంటంటే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, ఇరుగు పొరుగు వారితో కూడా మనం సరైన సత్సంబంధాన్ని కలిగి ఉంటాం. ఒకవేళ ఇరుగు పొరుగు వారితో సరైన సత్సంబంధాన్ని కలిగి లేకుండా వారితో గొడవలాడుతూ దెబ్బలాడుతూ నేను దేవునితో చాలా సమాధానంగా ఉన్నాను, I'm okay with God అని మనం అనుకుంటే మనము మోసపరచబడుతున్నాం అని వాక్యం చాలా స్పష్టంగా మనకి తెలియచేస్తూ ఉంది. అయితే మరి మనం చేయవలసినటువంటి పనులలో ఒక విషయం గురించి పౌలు గారు ఇక్కడ మాట్లాడుతున్నాడు. పౌలు యొక్క శైలి, అతను పత్రికలు రాసేటువంటి విధానాన్ని మనం గమనించినప్పుడు మొదటి అధ్యాయంలో మొదటగా ఆయన ఏం మాట్లాడతాడంటే థియాలజీ గురించి మాట్లాడుతున్నాడు. థియాలజీ విషయంలో ఆయన ఒక పర్వతాన్ని ఎక్కేస్తాడు అని చెప్పి కొంతమంది భక్తులు చెప్తూ ఉంటారు. అంతే, అంతా బోధించిన తర్వాత చివరిలో ఏమంటాడంటే మనము లోకముతో లేకపోతే లోకస్తులతో, మన ఇరుగు పొరుగు వారితో, తోటి క్రైస్తవులతో ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఆయన తెలియచేసుకుంటూ వస్తాడు. నిజానికి గలతీ పత్రికలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మనం మాట్లాడుకోవడానికి కొద్దిపాటి సమయం సరిపోదు, కానీ అక్కడ ఉన్నటువంటి సమస్య వేరే సువార్తను వాళ్ళు స్వీకరించడం, దేవుడికి దూరం అయిపోవడం, అవన్నీ చాలా చక్కగా డీల్ చేసిన తర్వాత మనం ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని, ముఖ్యంగా మన తోటి సంఘస్థులతో, మన ఇంటి పక్కన ఉన్నటువంటి వారితో, అన్యులతో ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని మాట్లాడుతూ అతను చెప్తున్నటువంటి ఒక మాట, ఒకని భారమునొకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి అనేటువంటి మాట. అంటే ఒకని భారమును ఒకడు భరించాలి. సాధారణంగా మనందరికీ భారాలు ఉన్నాయి, మనందరము రుణాల్లో ఉన్నాం. ఏమండి, మనము భరించవలసినటువంటి వాటిని మనం భరిస్తున్నాం. ఏమంటే దేవుడు మనకి ఇచ్చిన బిడ్డలను చదివించుకోవడం ఒక భారంగా ఉంటా ఉంది, వారి ఫీజులు కట్టడం ఒక భారము, ఏమంటే మనకున్నటువంటి ఈఎంఐస్ కట్టుకోవడం ఒక భారం. అంటే ఎవరి కష్టాలను వాళ్ళు పడతా ఉన్నారు, ఎవరికి కష్టాలు లేవు అనేటువంటిది కాదు. కానీ మన భారములు మనం భరిస్తూనే ఇతరుల భారాలను కూడా భరించాలి అనేటువంటిది ఇక్కడ పౌలు గారు చెప్తున్నటువంటి మాట. అంతేకాదు, అది పూర్తిగా నెరవేర్చుడి అని తెలియచేస్తూ ఇది క్రీస్తు నియమము అనేటువంటి మాటను మాట్లాడుతున్నాడు. సాధారణంగా ఒకరి భారములను ఒకరు భరించాలి అంటే వాళ్ళ అప్పులు మనం తీర్చాలా, వాళ్ళకి ఆర్థికంగా మనం సహాయం చేయాలా, ఇవే మన మధులోనికి వస్తూ ఉంటాయి. అయితే అది నిజమా అబద్ధం అనేటువంటి విషయాన్ని మనం పక్కన పెట్టినట్లయితే, వాటికంటే ముందు నేనంటాను ఒక వచనం మనకు అర్థం కావాలంటే ఖచ్చితంగా దానికి ముందున్న పాసేజ్లు, తర్వాత ఉన్నటువంటి పాసేజ్లను చదవటం ప్రారంభించినప్పుడు ఏ కాన్సెప్ట్తో ఆ విషయాలు చెప్పాడు అనేటువంటిది వాక్యంలో మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. చూడండి, మొదటి వచనాన్ని కనుక మనం చదవడానికి ప్రయత్నం చేసినట్లయితే వాక్యం ఎలా అంటుంది, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని రావలెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు సహోదరులారా అనేటువంటి మాట పౌలు గారు తెలియచేయడం ద్వారా ఆయన చెప్పాలనుకున్నటువంటి మాట ఏంటంటే, ఇది ఇంగ్లీష్లో అయితే డియర్ బ్రదరన్ అనేటువంటి మాట ఉంటుంది. ఏమండి, బ్రదర్కి బ్రదరన్కి తేడా ఏంటి అంటే, ఒకే తల్లి కడుపును పుట్టినటువంటి వారు బ్రదర్స్ అయితే, ఒకే సమూహానికి చెందినటువంటి వారు బ్రదరన్ అనే మాట వాడబడుతూ ఉంటుంది. మనందరము కూడా ఇప్పుడు ఇక్కడ నేను అనుకుంటాను ఖచ్చితంగా ఇక్కడ బ్రదరన్ అనే మాటే పౌలు వాడుంటాడు. ఒకవేళ ఇంగ్లీష్ బైబిల్లోకి వెళ్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక సంఘానికి చెందినటువంటి మనందరము కూడా ఒక బ్రదరన్ అంటే బ్రదరన్ సహోదరులము అనేటువంటి విషయాన్ని మనం గుర్తిస్తూ అక్కడ చెప్తున్నాడు, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని రావలను. అంటే ఆ మాటను చెప్తూ ఏమన్నాడు, రెండవ వచనంలోకి వచ్చేసరికి, ఒకని భారమునొకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చు. ఇప్పుడు మనకి ఏమర్థమవుతుంది, మన ఒకని భారాలు ఒకరు భరించడం అంటే వారికి ఉన్న అప్పులు తీర్చాలనేటువంటి కాన్సెప్ట్ కాదు, కానీ మనకు తెలిసినటువంటి మన తోటి సహోదరుడు, మనతో పాటు దేవుని సన్నిధికి వచ్చేటువంటి సహోదరుడు, మనతో పాటు దేవుణ్ణి ఆరాధించేటువంటి వాడు, మనతో పాటు దేవునికి ఆఫరింగ్ చేసేవాడు, మనతో పాటు సాక్ష్యం చెప్పేటువంటి వాడు ఒక తప్పిదములో ఉన్నాడు. ఆ విషయం నీకు తెలిసింది.
ఏమంటే సాధారణంగా మనకేమనిపిస్తుంది, వాడు ఎలా పోతే నాకెందుకు అని మనకు అనిపించింది అనుకోండి, మనము వారి భారాన్ని మనము వహించలేదు. అలాగా వాడు ఎలా పోతే మనకెందుకు అని మనసులో మనం అనుకున్నట్లయితే ఏ తప్పు అయితే మనవాడు చేస్తున్నాడో అదే తప్పు నువ్వు కూడా చేయడానికి అవకాశం ఉంది. అదే మాట అక్కడ చెప్తున్నాడు కదండి, చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడునేమో అని మనం ఏం చేయాలంటే మన విషయమై మనం ఏం చేయాలంటే వాక్యం చెప్తుంది, సాత్వికమైన మనసుతో అట్టి వానిని మంచి దారికి తీసుకున్నాడు. ఒక ఆయన తప్పిదములో ఉన్నాడనేటువంటి విషయం మనకు తెలిసినప్పుడు ఆయన ఎన్ని తప్పులు చేస్తున్నప్పటికీ ఆయనకి దేవుడి దగ్గర నుంచి శిక్ష వెంటనే రాలేదనుకున్నాం, ఇదేదో మార్గం బాగుంది అయితే నేను కూడా చెయ్యొచ్చేమో అనేటువంటి ఆలోచన కలిగేటువంటి అవకాశం మనకుంది. కాబట్టి అది మనల్ని శోధిస్తూ ఉంది, మనము కూడా తప్పులో పడిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనము పడిపోకుండా జాగ్రత్త పడాలి. కాబట్టి ఇప్పుడు మన భారం ఏంటి అంటే తప్పుదమ్ములో ఉన్నటువంటి వ్యక్తిని ఆ తప్పిదమ్ములో నుంచి తప్పించడమే మనకి దేవుడు అప్పగిస్తున్నటువంటి ఒక భారం. అయితే ఆ వ్యక్తిని మనం మందలించేటప్పుడు, హెచ్చరించేటప్పుడు రూఢిగా ఏమండి, మూర్ఖత్వంగా, కోపంగా ఏమండి, మనకున్నటువంటి టెంపర్ అంతా ఉపయోగించి అతన్ని సరిచేయమని దేవుని వాక్యం చెప్పలేదు. కానీ దేవుడు ఏమన్నాడంటే సాత్వికమైన మనసుతో అట్టి వానిని ఏమండి, అట్టి వానిని మంచి దారిలోనికి తీసుకొని రావలెను. హల్లెలూయా, హల్లెలూయా. మన తోటి సహోదరుడు తప్పుడు త్రోవలో ఉన్నాడని మనం తెలిసినప్పుడు ఏమండి, అదే త్రోవలో మనం కూడా పడిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనము అలా పడకుండా ఉండు నిమిత్తము మనం ఏం చేయాలంటే అతనిని సాత్వికమైనటువంటి మనసుతో సరైనటువంటి బాటలోనికి తీసుకురావడానికి మనము ప్రయత్నం చేయాలి. ఈ విధముగా ఒకరి భారములను ఒకరు భరించాలి. ఏంటి ఇప్పుడు దేవుడు మనకి ఇచ్చినటువంటి భారం? తప్పుదారిలో ఉన్నటువంటి సహోదరుడిని మంచి మార్గంలోనికి నడిపించడమే దేవుడు మనకు అప్పగిస్తున్నటువంటి ఒక భారము. హల్లెలూయా. సాధారణంగా ప్రార్థన చేసేటప్పుడు భారభరితమైనటువంటి ఆత్మతో నశించిపోతున్న ఆత్మల కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం, చాలా మంచిది, అది కొనసాగించాలి. దానితో పాటు మరి క్రైస్తవులైనటువంటి వారు పాపం చేస్తున్నటువంటి వారు లేరా? దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వారు మద్యానికి బానిసలైపోయినటువంటి వారు లేరా? దేవుణ్ణి తెలుసుకుని ఏమంటే రక్షించబడ్డాను అనేటువంటి భ్రమలో ఉండి వ్యభిచారం అనేటువంటి పాపంలో కొనసాగేటువంటి వారు లేరా అంటే ఖచ్చితంగా ఉన్నారు. వారు అలాంటి స్థితిలో ఉన్నారని తెలిసినప్పుడు మనం ఏం చేయాలంటే ఆ భారాన్ని మనం స్వీకరించి, ఆ భారాన్ని కనుక మనం స్వీకరించకపోతే ఏంటి ఆ భారం అంటే ఆయనను సరైన దారిలో పెట్టడమే మనకి దేవుడిస్తున్నటువంటి భారము. కాబట్టి ఒకవేళ అలాంటి భారాన్ని కనుక మనం స్వీకరించకపోతే మనం ఏమవుతామంటే వాక్యం చెప్తుంది, మనము కూడా అదే పాపంలో పడిపోతాం. తానును శోధింపబడునేమో అని చెప్పి ఏం చేయాలంటే అట్టి వారిని మంచి త్రోవలోనికి మనము నడిపించాలి అని చెప్పి దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనకి తెలియచేస్తూ ఉంది. హల్లెలూయా. ఇది ఆత్మ సంబంధమైనది కదండి. ఇప్పుడు నిజంగా దీన్ని మనం ముందు అనుకున్నట్టుగా మరి ఫిజికల్ విషయాలను కూడా మనం గమనించినట్లయితే నిజమే, వారు లక్షల రూపాయల అప్పుల్లో ఉన్నారు, దేవుడు మనకి స్తోమతనిచ్చాడు, దేవుడు మనకి ప్రేరేపణిచ్చాడు, ఖచ్చితంగా వారికి సహాయం చేయడం తప్పేమి కాదు. ఎందుకంటే ఆత్మీయత, భక్తి అనేటువంటిది ఎప్పుడు పెదాలతో కూడినటువంటి పెదాలతో కూడింది కాదు, నోటి పెదాల మీద మాటలు మాత్రమే కాదు, అది చేతలు కూడా కదండి. ప్రార్థించే పెదవుల కంటే సహాయం చేసే చేతులు మిన్న అనేటువంటి మాటలు కోకొల్లలుగా మనం లోకంలో వింటూ ఉంటాం. అయితే ఎదుటివారికి సలహా ఇవ్వటం చాలా సులువు కదండి, వారికి సహాయం చేయటం మాత్రం చాలా కష్టం. అయితే నేను అంటాను, కేవలం సహాయం చేసి వారిని విడిచిపెట్టేయద్దు, సలహా ఇచ్చి వారిని మనం విడిచిపెట్టేయద్దు. సలహాతో పాటు దానికి తగినటువంటి సహాయాన్ని మనం చేస్తూ, ఎప్పుడు నేను, నా బ్రతుకు, నా పిల్లలు, ఏమంటే నా భవిష్యత్తు అనేటువంటిది కాకుండా వారి భవిష్యత్తు గురించి కూడా ఒకరి భారములను ఒకరు భరించాలి. నేను పరిశుద్ధంగా ఉన్నాను కదా, నా మట్టుకు నేను అనుకుంటే సరిపోదు. ఖచ్చితంగా మన మట్టుకు మనం పరిశుద్ధంగా ఉండాలి. ఏమంటే మనం పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఏమంటే మన పరిశుద్ధత పాడైపోతుందేమో అని చెప్పి మనం ఎవరితోటైతే సహవాసం చేస్తున్నామో వారు తప్పులో పడిపోతున్నారు అనేటువంటి విషయం మనకు అర్థమైనప్పుడు వారి గురించి మనం జాగ్రత్త పడి ఏమంటే సాత్వికమైనటువంటి మనసుతో వారిని ఏం చేయాలంటే మనము సరైన దారిలోనికి మనము తీసుకురావాలి. ఈ విధముగా ఒకరి భారములను ఒకరు భరిస్తూ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చాలి అనేటువంటి మాటను మనం ఈరోజు ధ్యానం చేయడానికి దేవుడు మనకి కృపనిచ్చాడు. ఇదే వాక్యంలో నుంచి మరికొన్ని విషయాలు దేవుడు మనల్ని బలపరిస్తే, ఆయుష్ను ఆరోగ్యాలను ఇస్తే రేపు ఉదయకాల సమయంలో మరికొన్ని విషయాలు ఇంకా తర్వాత కూడా చెప్పబడ్డాయి. 3వ వచనం, 4వ వచనం, 5వ వచనం వాటిని ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో ఈ ఉదయకాల సమయంలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా యేసయ్య, నిత్యుడు వగు తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధ ప్రశస్త పాదాలను ఈ పగలకాల సమయంలో సమీపించేటువంటి భాగ్యాన్ని మాకు ఇచ్చినటువంటి మా దేవ, దిగుతని గలతీ పత్రిక 2వ అధ్యాయం 6వ అధ్యాయం 2వ మాట, అలాగే మొదటి మాటలు, నేను మొదటి 2 వచనాలు ఈరోజు మేము ధ్యానం చేసుకోవడానికి మీరు మా కృపనిచ్చారు. ఇదిగో తండ్రి, ఒకరి భారములను ఒకరు భరించాలి అనేటువంటి నీ అమూల్యమైనటువంటి మాటను బట్టి, అవి కేవలం ఫిజికల్ బర్డన్స్ మాత్రమే కాదు కానీ స్పిరిచువల్గా మా సహోదరుడు ఏదైనా పాపములో ఉన్నాడు అని మేము గ్రహించినప్పుడు అదే పాపములో మేము కూడా పడిపోయే అవకాశం ఉంది కనుక మేము కూడా ఆ పాపంలో చిక్కబడతామేమో, శోధింపబడతామేమో అని చెప్పి మేము జాగ్రత్త పడి అట్టి వారిని సాత్వికమైన మనసుతో మంచి దారిలోనికి తీసుకొచ్చేటువంటి నేను ఆ భారాన్ని మేము స్వీకరించగలిగేటువంటి కృప మీరు మాకు దయచేయండి. అట్టి భారముతో మీరు మా హృదయాలను నింపండి. నశించిపోతున్న లోక సంబంధమైన ప్రజల కొరకు ఏ విధంగా భారభరితమైన ఆత్మతో నీ సన్నిధిలో నీ వైపు చేతులు చాపి కన్నీటితో మేము ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే మా తోటి సహోదరులు రక్షింపబడినటువంటి వారు సహితము ఇంకా పాపయుక్తమైనటువంటి జీవితాల్లో కొనసాగుతూ ఉంటుండగా ఆ పాపయుక్తమైనటువంటి జీవితం మమ్మల్ని కూడా శోధించేటువంటి అవకాశం ఉంది కాబట్టి మేము కూడా అటువంటి పాపములోనే పడిపోయే అవకాశం ఉంది కాబట్టి అలాంటి పాపములు మేము పడకుండా అటు వారిని సాత్వికమైనటువంటి మనసుతో వారిని హెచ్చరిస్తూ బుద్ధి చెబుతూ సరైన బాటలో నడిపించాలనేటువంటి ఆ భారము చేత మమ్మల్ని అందరినీ మీరు నింపమని వేడుకుంటున్నాం. కృప కలుగునుగాకని ప్రార్థిస్తూ మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.